నంద్యాల జిల్లా ఆలగడ్డలోని అహోబిల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న హీరో సాయిధరం తేజ్ అహోబిల లక్ష్మీ నరసింహస్వామిని హీరో సాయిధరం తేజ్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు సాయిధరం తేజ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు తాను నటించబోయే సంబరాల ఏటిగట్టు సినిమా అప్డేట్స్ చెప్పుకొచ్చారు యువత బైక్ పై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు తన పెద్ద మావయ్య మెగాస్టార్ చిరంజీవితో నటించాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని అన్నారు నంద్యాల ఆలగడ్డ జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వచ్చానండి ఇంకేమీ లేదు జస్ట్ ఆయన ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుందాం అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది పోలీసు సహకారులతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో అన్న ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు సో చాలా బాగుంది చాలా చాలా విశి విశిష్టతతో చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి చాలా బాగుంది సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని నేను కోరుకున్నాను నెక్స్ట్ సంబరాల్లో ఏటి గట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్ సో అది నెక్స్ట్ అదే అండి పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి సో భవిష్యత్తులో ఆయన అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా సార్ నేను ఈ క్షణంలో బతికే మంచినండి రేపు పొద్దు నేను ఇప్పుడు నేను బోన్ చేశాను లేదని చూసుకుంటాను రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మీకు తెలుసా మీకు మీరు ఇప్పుడు మీరు పనిచే టీవీ మీరు ఓన్ రావచ్చు కదా చెప్పాను కదా ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా నేను నలుగురు సహాయం చేయగలి లేదా అని చూసుకుంటాను రాజకీయం అనేది చాలా చాలా బైట్ సబ్జెక్ట్ అది చాలా నేర్చుకోవాలి అంత ఈజీ కాదు నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు చాలా నేర్చుకోవాలి అంత ఈజీ కాదు మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్ మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్ పాలిటిక్స్కి వస్తానే అంత ఈజీ కాదు పాలిటిక్స్ అంటే చదువుకో చాలా చదువుకోవాలి జనాల సమస్యలు ఏంటి తెలుసుకోవాలి చాలా ఉంటుంది సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం అది తీసుకుంటాను రోల్స్లో బాగా ప్రేక్షకుల కలవరించారు ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి ఇలా కారణం ఏమైనా ఉందంటే నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి నేను కూడా కొద్దిగా చూసుకుని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను అంతే తప్పేం లేదు అంతే సార్ మొత్తానికి అహోబిలం ఎలా ఉంది అహో అన్నట్టుంది నిజంగా అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది సార్ అహు అంటే ఆశ్చర్యం కదండి సో ఆశ్చర్యం నిజంగా గురయ్యా మొత్తానికి మన జనసేన నాయకులు అయితే ఇక్కడ అభిమానులు అయితే ఏమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు అంత బాగానే ఉంది నేను ఒక మామూలు సగటు మంచిగా చాలా బాగా చూస్తున్నానండి సో నాకు ఆ ప్రేమ ఆపేత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు లేదండి యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు బట్ కథలో కుదరవు కదండి కథలో కుదరకపోతే పెట్టుకోవాలి ఏం లాభం సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ బాలకృష్ణ గారి అభిమానులు కానీ ప్రభాస్ గారి అభిమానులు కానీ మహేష్ అభిమానులు కానీ ఇక అందరూ హీరో అభిమానులు దయచేసి మీరు బైక్కి తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి హెల్మెట్ ధరించండి అది చిన్న పక్క అయినా కానీ మీరు ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మేము ఇవాళ బతుకున్నాము ఈ ముందు మీ ముందర ఉన్నాం సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్ దయచేసి హెల్మెట్ పెట్టుకోండి గా ట్రై చేయండి డ్రగ్స్ ఎప్పుడు తప్పండి అది ఏం చెప్పాలి అసలు దానికి దాని గురించి చెప్పేది తెలియదు వాళ్ళకి కాదు యువతకు ఒకటే సందర్భం అది తప్పు అది చేయకూడదు కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి జిమ్ చేయండి లేదా ఒక మంచి ఆర్ట మీద ఫోకస్ పెట్టుకోండి లేదా యోగా చేయండి లేదా మెడిటేషన్ చేయండి కల రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి సో దాని మీద ఫోకస్ చేయండి పెయింటింగ్ కావచ్చు లేదా మీ ఫోటోగ్రఫీ కావచ్చు స్పోర్ట్స్ అని అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు సో మీ ఫోకస్ దామే పెట్టుకోండి మీ హెల్త్నే పెట్టుకున్నాను మీ మీద ఇన్వెస్ట్ చేయండి మీరు ఎంతో ఒక ఎంతో కొంత డబ్బులతో మీరు ఆ పర్టికులర్ పదార్ పదార్థం కొంటారు కదా ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి మీ బాడీ మీద నాకు ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి బాగుంటుంది మెగాస్టార్తో మీ ఏమైనా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా

ఇంటికి వెళ్తాను ఆల్రెడీ మెయిన్ విజిటింగ్ ప్లేస్ వచ్చాయి కదండి అంతే నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను దర్శనం చేసాను అది తెలుసు అండి అది నవ కుదరలేదు ప్రస్తుతానికి అయితే ఎగో ఎగో హోబిలో అంత దిగో హోబిలో దర్శనం అయితే సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నవ నర్శనం నేను దర్శించుకుంటాను పోలీస్ సెక్యూరిటీ అంతా ఓకే సార్ అదిరిపోయింది అసలు మాములు గారు నిజంగా చాలా బాగా చేశారు అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారు సో వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకోవాలి అది మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి మా ప్రసాద్ గారు నాకు చాలా చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి ఓకే సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వాల్యూబుల్ టైమ్ యూ